ఈరోజే పవిత్రమైన మాఘ శుక్రవారం అత్యంత విశేషమైన రోజు. ఈ రోజు ఎవరైతే మాఘ పురాణంలోని ఈ కథను వింటారో వారిని అదృష్టం వరిస్తుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మాఘ పురాణంలోని ఈ కథను విన్నవారికి అన్ని శుభాలే కలుగుతాయి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం.
పూర్వకాలంలో ధర్మధ్వజుడు మాధవి అనే దంపతులకు ఒక శుభముహూర్తాన తులసి అనే ఒక పుత్రిక జన్మించింది. ఆమె ఎంతో దివ్యమైన తేజస్సుతో వెలిగిపోతూ దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ ఉంది. తల్లిదండ్రులు ఆమెను ఎంతో గారాబంగా పెంచి పెద్ద చేశారు. ఆమె తన ఆట పాటలతో వారిని ఎంతో మురిపిస్తూ ఉండేది. అయితే కొంతకాలానికి తులసికి యుక్త వయస్సు వచ్చింది. అతిలోక సౌందర్యవతి, సుగుణవతి అయిన తులసికి తగిన వరుడి కోసం తల్లిదండ్రులు ప్రయత్నాలు మొదలుపెట్టారు. తల్లిదండ్రుల ప్రయత్నం తెలుసుకున్నటువంటి తులసి ఇలా పలుకుతుంది. తాను సాక్షాత్తు శ్రీమన్నారాయణ్ణి తప్ప వేరే ఎవరిని వివాహం చేసుకోను అని తేల్చి చెబుతుంది. ఆమెకు ఉన్నటువంటి సంకల్పానికి తల్లిదండ్రులిద్దరూ కూడా ఎంతో ఆశ్చర్యపోతారు. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువుని వివాహం చేసుకోవాలి అంటే మాటలా? అది అంతా తేలికైనటువంటి పని కాదంటూ ఆమెకు ఎన్నో విధాలుగా నచ్చచెప్పి చూస్తారు. కానీ తులసి మాత్రం ఏమాత్రం చలించదు. తాను తప్పకుండా ఆ స్వామిని వివాహం చేసుకుంటాను అని చెప్పి అడవికి వెళ్లి ఘోరమైనటువంటి తపస్సు మొదలు పెడుతుంది. అకుంఠితమైనటువంటి దీక్షతో తులసి చేస్తున్నటువంటి ఆ దీక్షకు ముల్లోకాలు కంపించడం మొదలుపెట్టాయి. దీంతో దేవతలంతా భయభ్రాంతులకు లోనవుతారు. వారందరూ కలిసి బ్రహ్మదేవుడి వద్దకు వెళ్లి ఇలా పలుకుతారు. స్వామి, భూలోకంలో తులసి చేస్తున్నటువంటి తపస్సు వల్ల సర్వలోకాలు కంపిస్తున్నాయి. తమరు ఒకసారి దయతలచి అసలు ఆమె అభీష్టం ఏమిటో అడిగి తెలుసుకోండి. ఆమె కోరిక తీర్చండి. ఆమె తపస్సును విరమించేలా చూడండి అని వేడుకున్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు తులసికి ప్రత్యక్షమై, తులసి, నీకేం వరం కావాలో కోరుకో అని అడుగుతాడు. అప్పుడు తులసి బ్రహ్మదేవుడితో ఇలా పలుకుతుంది. బ్రహ్మదేవా, మీ దర్శనంతో నా జన్మ సార్థకమైనది. నాకు శ్రీమన్నారాయణుడే భర్త అయ్యే విధంగా నన్ను అనుగ్రహించండి అని వేడుకుంటుంది. ఓ బ్రహ్మదేవా, నేను శ్రీ మహావిష్ణువును తప్ప వేరే ఎవరిని అస్సలు వివాహం చేసుకోను. కాబట్టి నా యందు దయ ఉంచి నన్ను కరుణించండి అని వేడుకుంటుంది తులసి. అప్పుడు బ్రహ్మదేవుడు తులసి, నీ కోరిక త్వరలోనే నెరవేరుతుంది అని చెప్పి శ్రీ మహావిష్ణువు యొక్క అంశతో శంఖచూడుడు అనేటువంటి వరుడు ముందుగా జన్మించే ఉన్నాడని చెప్పి అతనితోనే తులసి వివాహం అవుతుందని చెప్పి బ్రహ్మదేవుడు అంతర్ధానమయ్యాడు. అలా బ్రహ్మదేవుడు వరాన్ని ఇచ్చినట్లుగా కొద్ది రోజుల్లోనే తులసికి శంఖచూడుడికి వివాహం జరుగుతుంది. వారిద్దరూ కూడా సుఖంగా జీవిస్తూ ఉంటారు. ఇక శంఖచూడుడు ఎంతో దివ్యమైనటువంటి తపస్సును ఆచరిస్తాడు. ఆ తపస్సు వల్ల అనేకమైన వరాలు పొందుతాడు. అలా వరాలు పొంది ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించడం మొదలు పెడతాడు శంఖచూడుడు. అప్పుడు దేవతలంతా చేసేది లేక శ్రీమన్నారాయణ దగ్గరకు వెళ్ళి, స్వామి, మా గురించి కాస్త ఆలోచించండి అంటూ తమ బాధను మహావిష్ణువుకు విన్నవించుకుంటారు. అప్పుడు దయామయుడైన శ్రీ మహావిష్ణువు ఇలా పలుకుతారు: దేవతలారా, మీ బాధ ఏమిటో నాకు అర్థమైనది. శంఖచూడుడు ఎన్నో దివ్యమైన వరాలు సంపాదించి ఆ వర గర్వంతో అహంకారంతో కన్ను మిన్నుగానక ప్రవర్తిస్తున్నాడు. ముల్లోకాలను అనేక బాధలకు గురి చేస్తున్నాడు. అతను త్వరలోనే తను చాలించి నాలో ఐక్యమయ్యేటటువంటి సమయం ఆసన్నమైనది. ఇక తులసి మరెవరూ కాదు, సాక్షాత్తు నా ప్రియసఖి అయినటువంటి మహాలక్ష్మి అంశ. శాపవసాన భూలోకంలో తులసిగా జన్మించింది. ఆమె మున్ముందు యుగాలంటిలోనూ అన్ని లోకాల్లోనూ అతి పవిత్రమైనటువంటి మొక్కగా జన్మించి అందరి చేత పూజించబడుతుంది. అనేక యుగాల పాటు ఆ విధంగా ఆరాధించబడి చివరికి ప్రళయకాలంలో నన్ను చేరుకుంటుంది. అయితే ప్రస్తుతం శంఖచూడుడు జన్మను చాలించి నాలో ఐక్యం పొందాలి అంటే తులసికి ఉన్నటువంటి పాతివ్రత్యం భంగం కావాలి. అది కూడా నేనే త్వరలో నిర్వర్తిస్తాను అని శ్రీమన్నారాయణుడు చెప్పగా దేవతలంతా కూడా కాస్త ధైర్యం తెచ్చుకుని వారి వారి లోకాలకు వెళ్ళిపోతారు. కొంతకాలానికి ఒకనాడు శంఖచూడుడు ఇంట్లో లేనటువంటి సమయంలో శ్రీమన్నారాయణుడు శంఖచూడుడి రూపంలో వస్తాడు. ఆ స్వామిని చూసి తన భర్తే అనుకుని తులసి ఆ స్వామితో కలిసి ఆనంద డోలికల్లో తేలియాడుతుంది. శ్రీ మహావిష్ణు యొక్క సంగమంతో తులసికి ఉన్నటువంటి పాతివ్రత్యం చెడిపోతుంది. జరిగిన విషయాన్ని తెలుసుకున్న తులసి శ్రీమన్నారాయణుణ్ణి శిలగా మారమని శపిస్తుంది. ఆ శాపం విన్న శ్రీమన్నారాయణుడు చిరునవ్వుతో తులసితో ఇలా అంటాడు: ఓ తులసి, ఈ సృష్టి ఆదిలోని నా విరాట్ స్వరూపంలో నీవు మహాలక్ష్మి స్వరూపానివి. నువ్వు ఈ విధంగా భూలోకంలో శాపవసాన తులసిగా జన్మించావు. నన్ను ఎప్పుడూ కూడా విడిచి ఉండనని చెప్పి, నన్ను తప్ప వేరే ఎవరినీ కూడా వివాహం చేసుకోనని చెప్పి ప్రతిజ్ఞ కూడా చేశావు. అందుకే నా అంశతో జన్మించినటువంటి శంఖచూడుడు నీకు భర్తయ్యాడు.
ఇక శంఖచూడు నాలో ఐక్యమయ్యే సమయం వచ్చింది. నీవు తులసిగా జన్మించినప్పటికీ నా ప్రియ సఖియే అయినప్పటికీ నా సంగమంతో నీకు ఎలాంటి పాతివ్రత్య భంగము కలగలేదు. నీ శాప ప్రభావాన నేను గండకీ నదిలో సాలగ్రామంగా శిలారూపాన్ని పొందుతాను. నీవు నన్ను దాచుకునేటటువంటి గండకీ నది కాగలవు. నన్ను సాలగ్రామ రూపంలో ఎవరైతే అర్చిస్తారో వారికి సర్వశుభాలు కలుగుతాయి. సాలగ్రామ ఆరాధన నాకు అత్యంత ప్రీతికరం కాగలదు అని చెబుతాడు శ్రీమన్నారాయణుడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు చెప్పినట్లుగా శంఖచూడుడు స్వామిలో ఐక్యమవుతాడు. తులసి మొక్కగా రూపాంతరం చెందుతుంది. సాక్షాత్తు మహాలక్ష్మి అయినటువంటి తులసి మొక్క ఎంతో మహిమాన్వితమైనది. తులసి ఆరాధనతో సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి, సర్వ ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎవరైతే ప్రాతకాలంలో నిద్రలేచి వెంటనే తులసి మొక్కను దర్శిస్తారో వారికి ముల్లోకాల యందలి పుణ్యతీర్థాలలో స్నానమాచరించిన మహాఫలితం దక్కుతుంది. ఇక ఎవరైతే ఉదయాన్నే తులసి మొక్కకు నమస్కారం చేస్తారో వారికి సాక్షాత్తు లక్ష్మీనారాయణకు నమస్కారం చేస్తే ఎంతటి ఫలితం కలుగుతుందో అంతటి ఫలితం దక్కుతుంది. ఎవరైతే ఈ తులసి మొక్క వృత్తాంతం శుక్రవారం నాడు వింటారో వారికి సంపూర్ణమైనటువంటి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. తులసి మొక్క మొదలునందు సర్వతీర్థాలు, మధ్య భాగాన సర్వదేవతలు, అగ్రభాగాన సర్వవేదాలు ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, తులసి మొక్క యొక్క అగ్రభాగంలో సాక్షాత్తు బ్రహ్మదేవుడు, మధ్య భాగంలో మహావిష్ణువు, కాండములందు మహేశ్వరుడు, శాఖలలో అష్టదిక్పాలైనటువంటి ఇంద్రుడు, వరుణుడు, యముడు, అగ్ని, వాయువు, కుబేరుడు, ఈశ్వరుడు నివసిస్తారు. తులసి మహిమ అపారమైనది. తులసి మొక్క ఉన్న ఇంట్లో సర్వ సౌభాగ్యాలు ఉంటాయి, సర్వ ఐశ్వర్యాలు చేకూరతాయి. ఎవరై ప్రతిరోజు శ్రీమన్నారాయణ్ణి పూజిస్తారో వారి యొక్క సర్వ పాపాలు తొలగిపోతాయి. తులసి దళాలను ప్రతిరోజు ఉదయం పూజా సమయంలోనే కొయ్యాలి. మిగిలిన వేళయందు తులసి దళాలను కోయకూడదు, తుంచకూడదు. తులసి దళాలను పురుషులు మాత్రమే కొయ్యాలి, స్త్రీలు అస్సలు కొయ్యకూడదు. మంగళవారం, బుధవారం, శుక్రవారం, అమావాస్య, పౌర్ణమి తిథుల్లో, గ్రహణ సమయాల్లో తులసి పత్రాలు కొయ్యకూడదు. తులసిని స్త్రీలు తలలో ధరించకూడదు. అతి పవిత్రమైనటువంటి తులసి సాక్షాత్తు మహాలక్ష్మి అవతారం. కాబట్టి తులసి దళాలను శ్రీమన్నారాయణ వారి పాదాల వద్ద ఉంచాలి కానీ తలపై పెట్టకూడదు. తులసికి ప్రతిరోజు నమస్కారం చేయడం వల్ల సంతాన ప్రాప్తి, రోగ నివారణ, దాస విముక్తి, సంఘంలో గౌరవం కలుగుతాయి.
తులసి బృందావని విశ్వపూజిత విశ్వ పావని కృష్ణ సేవిత. తులసి నామాష్టకాన్ని ప్రతి నిత్యము ఎవరైతే పఠిస్తారో వారికి అశ్వమేధ యాగం చేసిన మహాఫలితం దక్కుతుంది. ఉదయం లేవగానే తులసిని, శ్రీమన్నారాయణ్ణి ఎవరైతే స్మరిస్తారో వారికి సర్వ సంపదలు కలుగుతాయి. ఎన్నో జన్మల పాపాలు నశిస్తాయి. సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. ఎటువంటి ఆపదలు దరిచేరవు. రోజంతా కూడా అన్ని పనుల్లోనూ విజయం చేకూరుతుంది. ఎవరైతే ఈ కథను వింటారో లేక చెప్తారో లేక చదువుతారో వారి యొక్క సమస్త పాపాలు తొలగిపోతాయి, సమస్త శుభాలు కలుగుతాయి. మరొక విశేషమైన కథను ఇప్పుడు విందాం. నారదుడు ఒకసారి హిమాలయాలకు చేరుకుని తపస్సు ప్రారంభించాడు. ఏళ్ల తరబడి నారదుడి ఘోర తపస్సు కొనసాగుతూ ఉండడంతో ఇంద్రుడికి భయం వేసి నారదుడి తపస్సును ఎలాగైనా భంగం చెయ్యాలి అనే ఆలోచనతో రంభ, మేనక, ఊర్వశి తదితర అప్సరసులందరినీ పంపాడు. వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా నారదుడి తపస్సును భంగపరచలేకపోయారు. కొన్నాళ్లు తపస్సు చేశాక తన తపస్సు సిద్ధి పొందినట్లు అనిపించి తపస్సు విరమించుకున్నాడు నారదుడు. బ్రహ్మ వద్దకు వెళ్లి తన తపస్సు సిద్ధించిందని చెప్పి అక్కడి నుంచి కైలాసానికి వెళ్ళాడు. పార్వతీ పరమేశ్వరులకు నమస్కారం చేసి, నా తపస్సు సిద్ధించింది, ఇక శివమాయ నన్నేమీ చేయలేదు అన్నాడు నారదుడు. అప్పుడు శివుడు ఇలా సమాధానం చెప్పాడు. నాయనా, శివమాయను నేనే ఇంకా తెలుసుకోలేదు, కాస్త జాగ్రత్తగా ఉండు అని హెచ్చరించాడు శివుడు. శివుడి హెచ్చరికను లక్ష్య పెట్టకుండా నారదుడు వైకుంఠానికి చేరుకున్నాడు. లక్ష్మీ సమేతుడైన విష్ణువుకు నమస్కారం చేసి, లక్ష్మీ జనార్దనులారా, నేను తపస్సిద్ధి పొందాను, నన్ను సోమాయ విష్ణుమాయ ఏమీ చేయలేవు అన్నాడు నారదుడు. నారద, మాయ ప్రకృతి నుంచి పుట్టింది. అది శివకేశవులను ఆశ్రయించి తిరుగుతూ ఉంది. దాన్ని జయించడం ఎవరి వల్ల కాదు అని హెచ్చరించాడు విష్ణువు. నారదుడు విష్ణువు దగ్గర సెలవు తీసుకుని లోక సంచారానికి బయలుదేరాడు. కళ్యాణదుర్గం అనే నగరానికి చేరుకున్నాడు. నగరంలో ఏదో వేడుక జరుగుతున్నట్లుగా కోలాహలంగా ఉంది. ఏమిటి విశేషం, ఈ సందడంతా దేనికి అని తనకు తారసపడిన పుర ప్రజలను అడిగాడు నారదుడు. రేపే మహారాజు కుమార్తె స్వయంవరం, అందుకే ఈ సందడి అని చెప్పారు వాళ్ళు. ఇక నారదుడు నేరుగా రాజప్రాసాదానికి వెళ్ళాడు. రాజు ఎదురేగి నారదుణ్ణి స్వాగత సత్కార్యాలు జరిపి ఉన్నత ఆసనంపై కూర్చోబెట్టాడు. పరిచారికలను పంపి తన కుమార్తెను పిలిపించాడు. ఆమె చేత నారదుడికి నమస్కారం చేయించాడు.
మహర్షి, ఈమె నా కుమార్తె రమాలక్ష్మి. రేపు ఈమెకు స్వయంవరం నిశ్చయించాను. మహావిష్ణువును తప్ప మరెవరిని వరించను అంటుంది అన్నాడు. రాకుమార్తెను చూడగానే నారదుడికి మాయ ఆవరించింది. రాజా, నీ కుమార్తెను నాకిచ్చి పెళ్లి చెయ్యి, నీ వంశం తరిస్తుంది అన్నాడు నారదుడు. మునీశ్వర, స్వయంవరంలో కన్యా అభిష్టమే ప్రధానం కదా. రేపు మీరు కూడా దయచేసి స్వయంవరానికి రండి, మిమ్మల్నే కోరుకుంటుందేమో చూడండి అన్నాడు మహారాజు. తప్పకుండా వస్తాను అని చెప్పి నారదుడు తిన్నగా వైకుంఠానికి చేరుకున్నాడు. రేపు కళ్యాణదుర్గ నగరంలో రాకుమార్తెకు స్వయంవరం జరగనుంది. ఆమె విష్ణువునే పెళ్లాడతాను అంటుంది. నీ రూపు నాకు అనుగ్రహించావంటే స్వయంవరంలో ఆమె నన్నే వరించగలదు అని విష్ణువుతో అన్నాడు నారదుడు. దానికి విష్ణువు ఇలా సమాధానం చెప్పాడు. నారదా, నువ్వు శివమాయలో పడ్డావు. కోరిక వదులుకుంటే కాని నీకు శాంతి దక్కదు. అయినా నీ కోరిక మేరకు రేపు నీకు నా రూపాన్ని అనుగ్రహిస్తున్నాను అన్నాడు విష్ణువు. నారదుడికి కోపం వచ్చింది. శివమాయ, విష్ణుమాయ నన్నేమీ చెయ్యలేవు అంటూ విసవిసా వెళ్ళిపోయాడు. మర్నాడు స్వయంవరానికి వెళ్ళాడు. ఎందరో రాజకుమారులు అక్కడికి అప్పటికే వచ్చి ఉన్నారు. రాకుమార్తె రమాలక్ష్మి వరమాలతో ఒక్కొక్కరిని పరిగిస్తూ ముందుకు సాగుతుంది. సభా మధ్యంలోకి వచ్చేసరికి సమ్మోహనాకారంతో వెలిగిపోతున్న మహావిష్ణువు కనిపించాడు. ఆమె వరమాలను అతడి మెడలోనే వేసింది. మరుక్షణంలోనే రాకుమార్తెను గరుత్మంతుడిపై ఎక్కించుకుని వైకుంఠానికి బయలుదేరాడు మహావిష్ణువు. సభాసదులంతా నిశ్చేష్టులయ్యారు. రాకుమార్తె ఏది అని నారదుడు అడుగుతుంటే సభాసదులంతా అతన్ని చూసి గొల్లున నవ్వసాగారు. ఎందుకు నన్ను చూసి నవ్వుతున్నారు? ఉక్రోషంగా అడిగాడు నారదుడు. నీ శరీరం విష్ణువులాగా ఉన్నా ముఖం కోతిలాగా బల్లుకంలాగా ఉంది అన్నారు. ఇక ఆగ్రహించిన నారదుడు హుటాహుటిన వైకుంఠానికి వెళ్లి విష్ణువుపై నిప్పులు చెరిగాడు. నువ్వు నన్ను మోసం చేశావు, నా ముఖాన్ని కోతిలాగా బల్లుకంలాగా చేశావు, కనుక నువ్వు కూడా కోతులను బల్లూకాలను ఆశ్రయిస్తావు అని శపించాడు నారదుడు. దానికి మహావిష్ణువు, నిన్ను నేను మోసం చేయలేదు, శివమాయలో చిక్కుకుని నువ్వే మోసపోయావు అన్నాడు విష్ణువు. తన దురుసుతనానికి చింతించిన నారదుడు విష్ణువును క్షమాపణ వేడుకుని లోక సంచారానికి బయలుదేరాడు.
ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను వింటే చాలు జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి.
శ్రీ శుక్రవార లక్ష్మీ కథ. పూర్వకాలంలో సుమేధుడు అనే బ్రాహ్మణుడికి ఏడుగురు కొడుకులు ఉండేవారు. వారందరికీ వివాహాలు జరిగి భార్యలు కాపురాలకు రావడం వల్ల వేరింటా కాపురాలు చేస్తూ ఉన్నారు. ఒకరోజు పొద్దుట శుక్రవారపు మహాలక్ష్మి లోక సంచారం చేస్తూ ఆ బ్రాహ్మణుడి కోడళ్ల ఇంటికి వెళ్ళింది. ఒక కోడలు పొద్దుటే పిల్లలకు భోజనం పెట్టి తాను కూడా తింటూ ఉంది. ఇది చూసి శ్రీ శుక్రవారపు మహాలక్ష్మి ఎంతో బాధపడింది. ఇంకొక కోడలు పాచి వాకిటిలో పేడ వేసుకుంటూ ఉంది. మరొక కోడలు పాత గుడ్డలను పెడుతూ ఉన్నది. మరొక కోడలు పాచి వాకిటిలో వడ్లు దంపుతూ ఉన్నది. మరొక కోడలు పాచి వాకిలి అందే పిల్లలకు తలంటి తాను కూడా తలంటుకుంటూ ఉంది. ఈ విధంగా ఆరుగురు కోడళ్లు చేయడం చూసి శుక్రవారపు మహాలక్ష్మి వారి ఇళ్లకు వెళ్ళక పెద్ద కోడలు ఇంటికే వచ్చింది. పెద్ద కోడలు ఆ సమయంలో ఇల్లు అలుక్కుని వాకిట కల్లాపు చల్లి స్నానం చేసి పసుపు రాసుకుని బొట్టు పెట్టుకుని కట్టుకున్న బట్ట భర్తకు ఇచ్చి తాను తలుపు వెనుక కూర్చుని ఉన్నది. అక్కడ గల శుభ్రతకు మెచ్చుకున్న శుక్రవారపు మహాలక్ష్మి అరుగు మీద కూర్చుని ఇలా పలికింది. అమ్మాయి, బయటకి ఒకసారి రావమ్మా అని పలికింది. దానికి పెద్ద కోడలు లోపల నుంచి ఇలా సమాధానం చెప్పింది. అమ్మా, నేను రావడానికి వీలులేదు. మేము చాలా పేదవారం. మాకు ఒకటే బట్ట ఉండడం వల్ల దానిని నా భర్తకు ఇచ్చి యాయావారానికి పంపాను. నా భర్త వచ్చే వరకు నేను ఇక్కడే కూర్చుంటాను అని సమాధానం చెప్పింది. అప్పుడు శుక్రవారపు మహాలక్ష్మి తన బట్టలో సగం ఆమెకు కట్టబెట్టి తనకు ఒక సోలెడు బియ్యం వార్చి పెట్టమని కోరింది. అందుకు పెద్ద కోడలు ఎంతో బాధపడి, అమ్మా, నా భర్త వచ్చే వరకు ఇంట బియ్యం ఉండవని సమాధానం చెప్పింది. అప్పుడు శుక్రవారపు మహాలక్ష్మి ఇలా పలికింది. అమ్మా, నీవు శుక్రవారపు మహాలక్ష్మి మా ఇంటికి వచ్చింది. ఆమెకు ఈ ఈ సరుకులు కావాలని వర్తకులకు చెప్పి కావలసినవి తెచ్చుకోమని చెప్పి ఆ బ్రాహ్మణ స్త్రీని పంపించింది. దాంతో పెద్ద కోడలు శుక్రవారపు మహాలక్ష్మి చెప్పిన ప్రకారం కోమటి ఇంటికి వెళ్లి తన ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చిందని తెలిపి పప్పు, బియ్యం, మిగతా వంటకు కావాల్సిన పదార్థాలన్నీ ఇమ్మని కోరగా
అతడు వాటన్నిటినీ ఇచ్చాడు. తరువాత పెద్ద కోడలు శుక్రవారపు మహాలక్ష్మి చెప్పిందని తెలుగువాని దగ్గరకు వెళ్లి మా ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చింది, ఆమెకు ఈ ఈ పదార్థాలు కావాలని తెలుగులవాణ్ణి కోరగా తెలుగులవాడు తెలగపిండిని నూనెను ఇచ్చాడు. ఆ తరువాత పెద్ద కోడలు కంచెల దగ్గరకు వెళ్లి కంచెల దగ్గర శుక్రవారపు మహాలక్ష్మి మా ఇంటికి వచ్చింది, ఆమెకు ఈ ఈ పదార్థాలు కావాలని కోరగా కంచరి ఇంటి దగ్గర పాత్ర సామాగ్రిని ఇచ్చాడు. తర్వాత పెద్ద కోడలు సాలివాని దగ్గరకు వెళ్లి మా ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చింది, ఆమెకు ఈ ఈ పదార్థాలు కావాలని కోరగా సాలివాడు మంచి మంచి బట్టలను పెద్ద కోడలకు అందజేశాడు. దాంతో పెద్ద కోడలు ఇంటికి వెళ్లి నాలుగు పిండి వంటలతో అవకాయ పచ్చలతో శుక్రవారపు మహాలక్ష్మికి వడ్డించింది. అంతలో ఆమె భర్త ఎడమూటా పెడమూటలతో సంతోషంగా ఇంటికి వచ్చాడు. ఆ రోజు అతనికి సంతృప్తికరంగా యాయావారం దొరికింది. అతనికి పెద్ద కోడలు భోజనం వడ్డించగా దాన్ని పోంచేసి ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి అని అడిగాడు. ఆమె తమ గృహానికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చిందని తెలియజేసింది. అంతలో శుక్రవారపు మహాలక్ష్మి తానింక వెళ్తాను అని చెప్పగా పెద్ద కోడలు, అమ్మా, ఈ రోజు రాత్రి భోజనం చేసి వెళ్దూగాని అని కోరింది. దానికి శుక్రవారపు మహాలక్ష్మి అంగీకరించి రాత్రి భోజనమైన తర్వాత నేను వెళ్తాను అని చెప్పగా అప్పుడా బ్రాహ్మణ స్త్రీ, అమ్మా, ఇంత చీకట్లో ఎక్కడికి వెళ్తావు? రేపటి ఉదయమే వెళ్దూగానిలే అని పలకగాని దానికి శుక్రవారపు మహాలక్ష్మి సమ్మతించి నిద్రపోయి కొంత రాత్రికి లేచి తనకు కడుపు నొప్పిగా ఉన్నదని తెలియచేసింది. బయటికి వెళ్లి వస్తానని చెప్పగా అందుకా బ్రాహ్మణ స్త్రీ చీకటిలో వీధిలోకి వెళ్ళవద్దు అని ఓ మూలన కూర్చోమని చెప్పింది. మహాలక్ష్మి అదేవిధంగా నాలుగు మూలలోనూ కూర్చుని తెల్లవారే వేళకు మాయమైపోయింది. ఆ బ్రాహ్మణ స్త్రీ నిద్ర మేల్కోగాని ఇల్లు బాగు చేయడానికి చీపుర్ని చేతబట్టి గది యొక్క నాలుగు మూలలా చూసింది. నాలుగు మూలల్లోనూ నాలుగు బంగారు కుప్పలు ఉండడం చూసి ఆమె ఎంతో ఆనందం చెంది భర్తకు ఆ విషయాన్ని తెలియజేసింది. అప్పుడు భర్త తమ ఇంటికి వచ్చిందని సాక్షాత్తు మహాలక్ష్మీదేవే అని భావించి తమపై ఆమె చూపిన దయను తలుచుకుని ఎంతో సంతోషంతో భార్యతో కలిసి శుక్రవార నోమును నోయించుకుని భాగ్యాలను బడసి భక్తి విడువక సంతోషంగా కాలాన్ని గడిపాడు. ఇదే శ్రీ శుక్రవారపు లక్ష్మీ కథ. ఎవరైతే ఈ కథను భక్తి శ్రద్ధలతో వింటారో లేక చదువుతారో వారికి దరిద్ర బాధలు తొలగి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి.
ధనం మూలం ఇదం జగత్ అనేది అందరికీ తెలిసిన విషయమే. జీవ సమస్తానికి ధనమే మూలం. ధనం లేకపోతే ఆహారం లభించదు. కాబట్టి అలాంటి ధనానికై ఎల్లరూ శ్రీ ధనలక్ష్మీదేవిని ఆరాధించాలి. ఆమె దయకలవాడే కలవాడు, ఆమె దయలేనివాడు లేనివారిలోనే లెక్క. ధనం చాలా విలువైనది, ఇది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ధన ప్రాప్తికై శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించాలి. ధనాది దేవత అయిన ఆ శ్రీ ధనలక్ష్మీదేవిని ఆరాధించి ఆమె అనుగ్రహాన్ని పొందాలి. ఆ అమ్మ దయకు పాత్రులై ధనవంతులైన అసంఖ్యాక భక్తులలో ఒకరిద్దరి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అదే సమాధి కథ. పూర్వం సమాధి అని ఒక వైశ్యుడు ఉండేవాడు. అతడు విపరీతంగా ధనాన్ని సంపాదించాడు. దానితో అతనికి ధన గర్వం వచ్చింది. కొత్తలో అంతా లక్ష్మీ కటాక్షమే అనేవాడు అతను. రాను రాను దేవుడా లేక దెయ్యమా, నా తెలివితేటలతోనూ బోలెడు పెట్టుబడితోనూ వ్యాపారం చేశాను, అందుకే సంపాదించాను, అంతా నా గొప్పతనమే అండం మొదలుపెట్టాడు. హితవు చెప్పేవారిని కసిరేవాడు, తనకు వంత పాడేవారిని చేరదీసేవాడు. అలా అతని చెంత చేరిన భజన పరులందరూ కూడా అతని వద్ద ధనం తీసుకుంటూ ఉండేవారు. అందుకుగాను వారా సమాధితో కలిసి దైవ దూషణలు కూడా చేస్తూ ఉండేవారు. తద్వారా వారి వద్ద డబ్బు నిలిచేది కాదు. సమాధి వారికి ఎంత ఇచ్చినా అదంతా ఏదోలాగా ఖర్చయిపోతూ ఉండేది. పనికిమాలిన వారికి అనవసరపు ఖర్చులకు డబ్బు ఇచ్చి ఇచ్చి అవసరానికి డబ్బు లేక డాబుసరికి తన పలుకుబడిపై అప్పులు చేసి చేసి అవి తీర్చలేక సమాధి దరిద్రుడైపోయాడు. అతడు పెద్దలను ఆశ్రయించాడు. అప్పుడు పెద్దలు ఇలా పలికారు: దైవమున ఏమున్నది, అంతా నీ గొప్పే అన్నావు కదా, నీ గొప్ప నీవే చూసుకో, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని తరిమేశారు. మరికొద్ది కాలానికి కొడుకులు తిరగబడ్డారు. అప్పుల వారు అల్లరి చేయడం మొదలుపెట్టారు. గొప్ప దరిద్రం కలిగినది. చివరికి భార్య కూడా ఎదురు తిరిగినది. నీ వంటి దరిద్రుడితో నేనుండలేను అని చెప్పి పుట్టింటికి వెళ్ళిపోయింది. రుణదాతలకు కుటుంబ ఘాతకులకు వెరచి ఒకానొక రాత్రివేళ సమాధి అడవుల పట్టిపోయాడు. ఈ సమాధి గురించి బాగా తెలిసిన ఒక మిత్రుడు అతనికి సహాయం చెయ్యాలి అనుకున్నాడు. కాని తక్కిన వ్యాపారులు అడ్డుపడుతూ ఉండడం వల్ల ఒకరోజు ఆ మిత్రుడు ఒక చేతికర్ర దొలిపించి అందులో ఖరీదైన వజ్రాలు వేసి సమాధికి ఇచ్చాడు. అప్పుడా మిత్రుడు సమాధితో ఇలా పలికాడు: సమాధి, నీవు దరిద్రంచే బాధపడుతూ ముసలివాడివలే అయిపోయావు. నేను ప్రత్యక్షంగా ధనమిస్తే ఇతర వ్యాపారులతో నాకు గొడవ వస్తుంది. కాబట్టి నీ చేతికి ఊతంగా ఈ కర్రను తీసుకో అని చెప్పాడు.
దానికి సమాధి ఎంతో బాధతో ఆ చేతికర్ర తీసుకుని ఆ చేతికర్రతో సంతకు వెళ్లి ఆ చేతికర్రను సంతలో ఎవరో పొరుగువాడికి చవకగా అమ్మేసి దానితో వంట సరుకులు కొనుగోలు చేశాడు. సమాధి చేసింది విని మిత్రుడు ఎంతో బాధపడ్డాడు. సమాధి యొక్క దరిద్రావస్థను ఎలాగైనా తప్పించాలని ఆ మిత్రుడు మరొకసారి సమాధిని పిలిచి ఇలా పలికాడు. సమాధి, ఈ గుమ్మడికాయ తీసుకో అని ఒక గుమ్మడికాయ ఇచ్చాడు. దాని నిండుగా బంగారు కాసులు పోసి ఇచ్చాడు. ఇంటికి వెళ్లి దాన్ని పగలగొడితే ధనం కనిపిస్తుంది కదా అని ఆ మిత్రుడి ఆలోచన. కాని సమాధి ఆ గుమ్మడికాయను వేరొక కూరగాయల వ్యాపారికి అమ్మేసి ఆ చిల్లరతోని ఇంటికి వెళ్లిపోయాడు. మిత్రుడు సహకరించిన ఆ సహాయం పొందక దరిద్రబాధలు భరించలేక సమాధి ఒకరోజు అడవులకు పోవడానికి నిశ్చయించుకున్నాడు. ఇది తెలిసిన అతని మిత్రుడు మార్గమధ్యలో మోహరీలు గుట్ట పోయించాడు. కాని సమాధి ఆ దారికి రాగానే ధనలక్ష్మి కళ్ళలో పడినది. అతని కళ్ళు నలుపుకుంటూ పోయి పోయి మోహరీల గుట్టపై పడి, చీచీ, ఎవరో దారిలో రాళ్లగుట్ట పోశారు అని వాటిని అటూ ఇటూ చిమ్మి కళ్ళు నలుపుకుంటూ తన దారిని తాను పోయాడు. అంతా మిత్రునకు చూపి, చూసారా, ధనలక్ష్మి యొక్క అనుగ్రహం తప్పితే ఎలా అవుతుందో, మనమెంత మంచి చేసినా వంచింపబడుచూ ఉంటాడు అని చెప్పాడు. తరువాత సమాధి అడవులకు చేరుకుని తన కష్టాలకై ఏడుస్తూ ఉండగా ఒకానొక ముని అతన్ని చూసి అతని దీనకథను విని ఇలా పలికాడు. సమాధి, కేవలం ధనలక్ష్మిని తూలనాడి ఆమె పూజకు ఆటంకం కలిగించడం వల్లే నీకీ కష్టం కలిగినది. ఇంతకు మించి మరొకటి లేదు. నా మాట విని ధనలక్ష్మీదేవిని పూజించు, ధనం నీకు సమకూరుతుంది. ఆమె బీజమునే జపించు అని పలికి మంత్ర బీజాన్ని చెప్పి జప విధానం చెప్పి మహర్షి వెళ్లిపోయాడు. సమాధికి మరొక మార్గమేది కనబడకపోవడం వల్ల గతిలేని వాడై ఆ మంత్రాన్ని జపించసాగాడు. అలా చెయ్యగా చెయ్యగా ఒకనాడు అతని భార్య ఆ అడవిలోనే తారసపడినది. పెళ్లి చేశాక భర్త సజీవుడై ఉండగా ఆడది పుట్టింట ఉండరాదు, కష్టమో సుఖమో భర్తతోటే లోకం పొమ్మని ఆమె పుట్టింటివారు తరిమేశారని చెప్పింది. ఆమె తనతో తెచ్చిన స్వల్ప ధనాన్ని సమాధికి ఇచ్చి క్షమించమని కోరింది. అతి త్వరలో దీపావళి రాబోవుచుండటచే సమాధి ఆదనంతో నగరానికి వెళ్లి తగు సామగ్రులు కొని అదేవిధంగా పురోహితుడికి క్షమాపణ చెప్పుకుని తనతో పాటు అడవులకు తీసుకువచ్చాడు.
దీపావళి రాత్రి యథావిధిగా యథాశక్తిగా ధనలక్ష్మీ పూజను చేసుకున్నాడు సమాధి. దానితో సంతృప్తిగా శాంతించిన ధనలక్ష్మి సమాధిని అనుగ్రహించింది. దాంతో పురోహితుడు ఊరిలోనికి పోయి సమాధి ఉనికిని, అతనిలోని మార్పును అందరికీ తెలియచేశాడు. సమాధి మిత్రుడు అలాగే విప్రుడు కూడా దీన్ని సమర్థించారు. అవును, అమ్మవారిని కించపరచడం వల్లే అతనికి ఇటువంటి గతి పట్టింది కాని సమాధి చెడ్డవాడు కాడు అని మరీ మరీ చెప్పగా ఇతర వ్యాపారులు కూడా ఆలోచించి సమాధిని తిరిగి ఊరిలోకి పిలిచారు. మిత్రులు ఇచ్చిన పెట్టుబడితో సమాధి మరలా వ్యాపారాన్ని ప్రారంభించి నిత్యము ధనలక్ష్మీదేవిని పూజిస్తూ ఆ తల్లి అనుగ్రహం వల్ల అతని వ్యాపారం అభివృద్ధి చెందడం వల్ల తిరిగి కోటీశ్వరుడుగా మారి సకల సౌభాగ్యాలతో తులతూగుతూ ఉన్నాడు. కాబట్టి ఎవరైతే ప్రతి గురు శుక్రవార రోజుల్లోనూ అష్టమి, నవమి, దశమి, పౌర్ణమి తిథులయందు ఆ అమ్మవారిని పూజించి ఈ కథను వింటే ధనలక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రులు అవుతారు. ఈ కథ విన్నా చదివినా సర్వశుభాలు చేకూరతాయి. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ.